చిట్టి పికిల్స్ లో ఉన్న ఘాటు మొత్తం తీసుకొస్తుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చి for the first time cup కొడుతుంది తనే.
ఆ!
ఆ చిట్టి పికిల్స్ పాప అంటే మినిమం తోపా. ఫస్ట్ వీక్ లో అయితే కామనర్స్ అయితే వెళ్ళే ఛాన్స్ లేదు.
చౌదరి
ఫస్ట్ వీక్ లో అయితే సెలబ్రిటీస్ లో ఒక సంజయ్ నాయక్ ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. జనాలకు కావాల్సింది అతి, పబ్లిక్ వాంట్ అతి.
ఆ!
చెప్తారు కదా ప్రదీప్, పబ్లిక్స్ వాంట్ అతి.
మామ ఈరోజు ఈవినింగ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తుంటే అరే Bigg Boss season nine start అయిపోయింది కదా, డైలీ కృష్ణకాంత్ పార్క్ దగ్గర రివ్యూస్ చెప్తారు కదా, కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక్కడ ఒక బ్రదర్ అయితే చాలా అంటే చాలా బాగా మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో మీరే ఒకసారి వినండి.
చేయకపోతే వాళ్ళ పేరు నువ్వు ఎత్తుతావా? సెలబ్రిటీస్కి అయితే అందరూ ఉన్నారు, మరి వీళ్ళు కూడా బయటపడాలంటే చేయాలి, మరి అది చెయ్యాలి.
అంటే శ్రీజ వాయిస్ కొంచెం ఇరిటేషన్ వస్తుందని చెప్పి.
అతి జనాలకు కావాల్సింది అతి, పబ్లిక్ వాంట్ అతి.
ఆ!
చెప్తారు కదా ప్రదీప్, పబ్లిక్స్ వాంట్ అతి. వాళ్ళకి అతి కావాలి, మనకు అతి కావాలి. లేకుంటే మనం మాట్లాడుకోము వాళ్ళ గురించి.
అతి ఇప్పుడు అతి అతి చేస్తే ఇంటికి పంపిస్తారేమో మరి ప్రజలు.
ఏదైనా చేయని బ్రో, ఏదైనా చేయని, ఇంటికి పంపించాలన్నా కానీ ప్రజల్లో నోటెడ్ అయితే అవుతారు కదా, అది చాలా వాళ్ళకు. కామన్ గా వెళ్ళి ప్రజల్లో నోటెడ్ అయితే అవుతున్నారు కదా. లేదు బ్రో, మాస్క్ పేరు అయితే వెళ్ళే ప్రసక్తే లేదు.
పవన్ గురించి ఏం చెప్తారు భయ్యా? డెమన్ పవన్, పవన్ ఉన్నాడు, డెమన్ పవన్ క్యూట్‌గా ఉన్నాడు.
మన డిచ్చుల్లో మన భరణి గారితో పోటీ పడ్డాడు. Okay, but Demon Pawan
first week వెళ్ళిపోతాడంటారా?
strong ఏం కనబడట్లేదు నాకు.
అయితే రితు చౌదరి
మనోడు ఫస్ట్ వీక్ లో అయితే కామనర్స్ అయితే వెళ్ళే ఛాన్స్ లేదు. ఫస్ట్ వీక్ లో అయితే సెలబ్రిటీస్ లో ఒక సంజయ్ నాయక్ ఖచ్చితంగా వెళ్ళిపోతుంది, డ్యామ్ షూర్.
సుమన్ శెట్టి అంటారు?
సో రితు చౌదరి బయట ఎక్స్పోజ్ చేసింది ఆ బిగ్ బాస్ లో ఏం చూపించట్లే అని చెప్పేసి ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు. మీరేం చెప్తారు?
చూపిస్తుంది చూపిస్తుంది, కొంచెం ఉంది కదా, వంద రోజులు టైం ఉంది కదా, రెండు రోజులే కదా అయింది. చూపిస్తాం, చూస్తాం చూస్తాం.
రీతు రీతు ఉంటదా?
ఉన్నాయి దాచాం, కుప్పలు కుప్పలుగా దాచాం.
అందరు సు
ఆ,
అందరు సుమన్ శెట్టి ఎలిమినేట్ ఎలిమినేట్ అవుతా ఉంటారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
లేదులే బ్రో, సుమన్ శెట్టి ఇప్పుడే కాడు, ఆయన కొంచెం సింపతి పెరిగింది ఈ రెండు రోజుల్లోనే కొంచెం సింపతి పెరిగింది. అలాగే నిన్న జరిగిన టాస్క్ లో కూడా ఆయన ఆడడం అనేది జరిగింది, మంచిగానే ఆడుతున్నాడు.
బాగా అది సుమన్ శెట్టి వారి స్ట్రాటజీ అనొచ్చా?
చెప్పలేం ఇక మనం అది ఎట్లా చెప్తాం, చెప్పలేము. బట్ ఏంటంటే సుమన్ శెట్టి వెళ్ళే ఆప్షన్స్ అయితే ఇప్పుడైతే లేదు, థర్డ్ వీక్ లో వెళ్ళొచ్చు. ఈ ఫస్ట్ వీక్
మళ్ళీ తీసుకు
అంటే why- wild card entry ద్వారా మీ ఇష్టమైన అలేఖ్య చిట్టి పికిల్ గారు వస్తున్నారట, ఏమంటారు?
అది అది రావాలి, ఆమె రావాలి, నా ఓట్లు ఆమెకి గుద్దాలి, మసాలా ఉంటది.
మసాలా ఉంటదంటారా? ఇప్పుడంత లేదా?
అంటే మళ్ళీ అలేఖ్య చిట్టి పికిల్స్ ఇంకా రాలేదు, అసలు వస్తుందో రాదో అంటారు కదా.
చిట్టి పికిల్స్ చిట్టి పికిల్స్ లో ఉన్న చిట్టి పికిల్స్ లో ఉన్న ఘాటు మొత్తం తీసుకొస్తుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చి for the first time cup కొడుతుంది తనే.
ఆ!
ఆ చిట్టి పికిల్స్ పాప అంటే మినిమం తోపా అట్లా.
మరి ఇప్పుడు భరణి గారి గురించి ఏం చెప్తారు? మరో శివాజీ అంటారు ఆయనని.
ఆయన అట్లా యాక్టింగ్ చేస్తున్నాడు కానీ కష్టమే బ్రో, మరో శివాజీ లెక్క అయితే చెప్పలేము.
అంత లేదా?
ఎందుకంటే శివాజీ అన్న ఆయన వేరు. పల్లవి ప్రశాంత్ ఫస్ట్ పల్లవి ప్రశాంత్ గారు రిపూన్ చేసేది శివాజీ అన్ననే.
అంతేనా?
అంటే బూత్లేం లేదు, అంటే ఎర్రిపపం చేసింది ఫస్ట్ నాగార్జున గారిని, ఆ తర్వాత శివాజీ అన్నని.
ఉమ్.
ఓకే.
అసలు వీళ్ళ సపోర్ట్ లేకపోతే ఆడెక్కడ ఉండేటాడు. ఈ ట్రెండ్ కూడా ఆడే కదా సెట్ చేసింది కామనర్స్ కోసం.
అవును.
లేదంటే అనా నేనన్నా అని చెప్పేసి పెద్దోడు అనా అంటుండు అంతే.
సరే.
ఆడేడో ఖమ్మం కొట్టేసంట వస్తున్నాడు, నా కాళ్ళు ఇట్లా వాసిపోయినాయి, నేను ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఉన్నా, ఎవరైనా కలిసేటోళ్ళు ఉంటే రండి అని చెప్పేసి పెడుతుండు.
ఆ, ఆ, అన్నపూర్ణ చూడు.
అంటే ఈయన బిగ్ బాస్ కోసమే బతుకుతున్నాడా అన్నట్టు చేస్తున్నారు జనాలు.
అంటే వైల్డ్ కార్డ్ కోసం మళ్ళీ ఎంట్రీ వస్తాడు ఆ అబ్బాయి.
ఆ అడుగుతున్నాడు కదా, నా ఆయన తాత ముసలోడు సింగర్, ఆయన నవదీప్ని తిట్టాడు, ఓ నవదీపు సంథింగ్ అదే పాట పాడాడు. అయితే తాత నువ్వు అట్లా పాడడం కరెక్ట్ కాదు, వాళ్ళ ప్లాన్స్ ఎట్లున్నాయో, బహుశా మనల్ని వైల్డ్ కార్డ్ ఇంటర్వ్యూలో పిలుద్దాం అనుకుంటుర్రేమో అని చెప్పేసి నిన్ను వచ్చిరాగానే మింగేమన్న తర్వాత నేను వైల్డ్ కార్డ్ ఇంటర్వ్యూలో ఎందుకు పిలుస్తారు భయ్యా, నాకు అర్థం కాదు. అండ్ నువ్వు వెళ్ళిపోరా బాబు అని చెప్పేసి మర్యాద పూర్వకంగా కాకుండా మెడబెట్టి గట్టినట్టు చేశారు.
అంటే ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో ఫ్యాన్స్ కూడా అడుగుతున్నాడు నన్ను ఓట్లు మళ్ళీ పంపించండి, వైల్డ్ కార్డ్ ఎంట్రీ దగ్గర పంపించండి అని అడుగుతున్నాడు కోటేష్.
ఎవరిని? ఆ కోటేష్ భయ్యా మా కమ్ నాది ఖమ్మమే బ్రో, ఖమ్మం పరువు తీయకు బ్రో, నీకు దండం.
ఖమ్మం కోటేష్.
ఆడు ఇంకోటి ఎవడు వచ్చిండు ఖమ్మం టిడ్డి, పాపం వాడికైనా ఛాన్స్ ఇవ్వాల్సింది, ఇతన్ని అనవసరంగా పిలిచారు. అతనికి ఆడిషన్ పెట్టిండో మరి లేదో మనకు తెలియదు, కానీ ఇతని ఓవర్ యాక్షన్ అయితే తట్టుకోలేకపోతున్నా. ప్రతి దానికి ఆ వీడియోలు స్క్రోల్ చేస్తున్నప్పుడు వాళ్ళు వస్తాయి, ఇటు పక్క బిగ్ బాస్ నైన్ అని, ఇటు పక్క నాగార్జున గారి ఫోటో. మొన్నేమో అమలా గారి ఫోటో పెట్టి మేడం మీరైనా చెప్పండి మేడం సార్ అని చెప్పేసి పెట్టిండు. అంటే ఆయన ఒకవేళ నాగార్జున గారి డ్రైవర్ డ్రైవర్ ఫోటో ఉన్నా కానీ డ్రైవర్కి కూడా ట్యాగ్ చేస్తాడా?
అంటే ఒకటి ఖమ్మం కోటేష్ని ఒక అవకాశం ఇచ్చి పిలిచారు అగ్ని పరీక్షకి, కానీ ఆయన ఏం చెప్పాడు, సీరియల్ అవకాశం కావాలని.
నేను అది హైలైట్ చెప్తాను వినండి. నువ్వు బిగ్ బాస్కి వెళ్ళి అసలు ఏం సాధిద్దాం అనుకుంటున్నావు, అసలు ఏంది ఏం కావాలి నీకు అని చెప్పి వాళ్ళు అడిగారు. నువ్వు నిన్ను నువ్వు ఇంట్రడక్షన్, నాకు సీరియల్ యాక్టింగ్ కావాలి సార్. ఏందా అది సీరియల్ భయ్యా? సీరియల్లో కావాలంటే జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళి అక్కడ నీ టాలెంట్ ప్రూవ్ చేసుకో. జూనియర్ ఆర్టిస్ట్ కూడా సీరియల్లో ఛాన్స్. మా ఫ్రెండ్ గాడు బాలు అనేటోడు జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళి కంపెనీ ఆర్టిస్ట్గా వెళ్ళి సీరియల్లో ఒక క్యారెక్టర్ కొట్టుకున్నాడు. అట్లా కూడా ఉంటారు. నువ్వు జూనియర్గా వెళ్ళు, జూనియర్గా వెళ్ళి కంపెనీకి వెళ్ళు, కంపెనీకి వెళ్ళి క్యారెక్టర్ కొట్టుకోగానే నువ్వు నాకు నువ్వు సీరియల్కి వెళ్తే నీ సీరియల్ నుంచి తర్వాత బిగ్ బాస్లో చేస్తారు.
ఉమ్.
అంటే బిగ్ బాస్ నుంచి సీరియల్లో వెళ్తా అంటే పోనీయరు.
నాన్న ఎక్కడ వెనకబడ్డారంటారా?
నాకు సీరియల్ కావాలంటే అంటే అవ్వదు.
రితు రితు చౌదరికి నిన్న ఒక దెబ్బ తగిలింది, ఓ బ్యాండేజ్ చేసుకుంది.
అవును బ్రో, నిజంగా నాకు కూడా చాలా బాధ అయింది బ్రో,
దాని గురించి ఏం చెప్తారు? అది నిజంగా తగిలింది అంటారు? అంత దెబ్బ తగులుతుందా?
మనకి మనకెందుకు చూపిలే మరి,
నాకు కూడా చాలా నాకు కూడా చాలా బాధ అయింది. ఇక బ్లడ్ కదా చూపిస్తే మనం బాధపడతామని చెప్పి చూపించలేదేమో వైలెంట్ అని.
అది నిజమే అంటారా?
కాకపోతే పాపం తగిలింది, నాకు కూడా ఏడుపు వచ్చింది బ్రో. అయితే నేను చెప్తున్నాను, రీతు చౌదరికి నా ఓటు.
తనుజ గురించి ఏం చెప్తారు బ్రదర్? తనుజ మన
బ్రో చాలా క్యూట్ ఉంది బ్రో.
మొహం
గేమ్ గురించి
అయితే అయితే తనుజ గారు ఒకవేళ నామినేషన్లో వస్తే ఒక వారంలో ఆరు రోజులు ఉంటే నాలుగు రోజులు ఆమెకేసి మిగిలిన రెండు రోజులు వేరే వాళ్ళకి ఇస్తుంది.
వెలిగిపోతుంది అనేది.
అలాగే మన ప్రియా జాన్, ప్రియా శెట్టి, ఆ
ఉమ్.
లేడీస్ అందరూ ఉమెన్ కార్డు ప్లే తురు
తర్వాత వద్దు
శ్రేష్ట ఎలా ఆడుతుంది?
ఏడ్చుకుంటూ అంటే
వద్దు, ఆ పేరెత్తకు వద్దు,
దమ్ శ్రీజ,
ఎందుకు బ్రో?
ఆ మాటలేస్తేనే నాకు బాయ్.
శ్రీజ,
బ్రదర్, లేడీస్ అందరూ ఏడ్చుకుంటూ ఉమెన్ కార్డ్ ప్లే చేస్తారు అని చెప్పి అంటారు.
శ్రీజ జాన్ ఓకే.
ప్రతి ఒక్కరు ఏడుస్తున్నారు.
ప్రతి ఎపిసోడ్లో ప్రతి సీజన్లో జరిగేదే కదా బ్రో అది. కొత్తగా మాట్లాడాల్సిందే ఉంది దాని మీద. సింపతి ప్లే చేస్తారు, సింపతి రోల్ చేస్తారు అంతే.
మరి ఈసారి విన్ అవుతారా లేడీస్ ఏమైనా?
ఆమె శ్రీజ, శ్రీజ కాదు శ్రీజ కాదు ఆమె పేరు ఏంది,
తనుజనా?
ప్రియా, దమ్ శ్రీజ, సంజన, తనుజ, తనుజ, తనుజ.
తనుశ్రీ ఏడుస్తుంది కదా, నా బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉంటే నీకు ఎందుకులే బ్రో అని చెప్పేసి చెప్పాడు కదా మనోడు, బాడీ లాంగ్వేజ్ లో కనబడుతుందని చెప్పేసి చెప్పాడు. నా బాడీ లాంగ్వేజ్ నీకేం అవసరం అని చెప్పేసి ఏడుస్తుంది కదా. ఆ టాపిక్ ని నాగార్జున గారు శనివారం రోజు చెప్తారు. మాస్క్ మ్యాన్ హరీష్ ఒకసారి లెగమ్మా అని చెప్పేసి అసలు బాడీ లాంగ్వేజ్ అంటే ఏందని అడుగుతారు చూడండి.
ఓకే.
సో ఎలా ఉంది బ్రో? ఇంట్రెస్టింగ్ గా ఉందా? కామన్ మ్యాన్స్ ఎక్కువ అయ్యి కొంచెం ఇబ్బంది డల్ గా ఉందా?
అంటే వీళ్ళకి ఫుడ్ పెట్టడం లేదు సరిగ్గా, వీళ్ళకి కావాల్సిన ఫుడ్ బయట నుంచి వస్తుంది, లోపల వండుకోవడం లేదు వీళ్ళు. మరి వీళ్ళకి సర్వెంట్ లెక్క, కామనర్స్కి సర్వెంట్ లెక్క సెలబ్రిటీని పెట్టడం నాకు ఎక్కడో సెలబ్రిటీని తొక్కుతున్నారనిపిస్తుంది భయ్యా. కానీ ఇప్పుడు తొక్కి ఆ తర్వాత మన మధ్యలో సింపతి కార్డ్ని వాళ్ళ మీద తిప్పేలా చేసి వీళ్ళకి హైప్ ఇచ్చి వీళ్ళని డౌన్ చేసి, తీరా వీళ్ళు డౌన్ అయ్యరా మనం లేపాలరా, మనం లేపేసరికి వీళ్ళకి డౌన్ చేస్తారు.
ఓకే.
అదే అక్కడ జరిగేది.
సో గాయ్స్ విన్నారు కదా, వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ బిగ్ బాస్ సీజన్ నైన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see you in the next video.